ప్రజెంట్ డేస్లో అయితే చింతపండు చాలామంది సూపర్ మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటున్నారు. బట్ మేమైతే అలా కాదు. చింతపండు ఒక దగ్గర నుంచి కొనుక్కొని చాలా తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి దాన్ని పొట్టు తీసి ఇలా గింజలు బయటికి తీస్తాము. ఈ గింజల్ని కూడా మేము వేస్ట్ చేయము. ఈ గింజలలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన జాయింట్స్ అండ్ బోన్స్ ఉంటాయి కదా, దాంట్లో ఫ్లెక్సిబుల్ కనెక్టివ్ టిష్యూ ఉంటుంది కదా, దాన్ని కార్టిలేజ్ అంటారు. అది డ్యామేజ్ అవ్వకుండా ఈ చింతగింజలు వేయించుకొని తినచ్చు. అండ్ నార్మల్గా అయితే గట్టిగా ఉంటాయి కదా, తినడానికి కాస్త ఇబ్బంది అవుతుంది. వాటిని ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ మొత్తం వాటర్లో వేసి సోక్ చేసుకున్న తర్వాత కొంచెం మెత్తగా అయిపోతాయి. అప్పుడు తినడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇవి తినడం వల్ల మెయిన్ ఇంకా కీళ్ళ నొప్పులు రావు. ఇప్పుడు చాలా మందికి వచ్చే ప్రాబ్లం ఏంటి, మోకాళ్ళ నొప్పులు కదా. ఆ మోకాళ్ళ మధ్యలో ఉండే జిగురు కూడా తగ్గిపోదు. ఇది తింటే చాలా ఇంక్రీజ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎమ్మీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye friends.